శ్రీ ఆంజనేయం. ఈరోజు నా స్కూల్లో, నా ఇంట్లో హనుమాన్ చాలీసా భజన పెట్టి నా దొంగ చెల్లి, ఓ మర్చిపోయా, దొంగ చెల్లి దొంగ చెల్లి అని అనవద్దు, పిలవద్దు, అది చెల్లెలకి అనర్హురాలని చెప్పి నా చెల్లెళ్ళందరూ, నా తోబుట్టులు, నా అక్కలందరూ మనోభావాలు దెబ్బ తీసుకుంటున్నారు. సో అది దొంగ చెల్లి కాదు, నమ్మక ద్రోహి నందిగం రాణి చేయించిన హనుమాన్ చాలీసా భజన. ఈరోజు పెట్టిన భోజనాలు నావే, వాళ్ళకి ఇచ్చిన సంభావనలు కూడా నా డబ్బులే. ఈరోజు భజన అయిపోయిన తర్వాత ఈ నమ్మకద్రోహి నందిగం రాణి చెప్పిందంట, వచ్చిన 15-18 మంది మనుషులకి ఎంతో కష్టపడి కట్టించిందంట. దీని అమ్మ మొగుడు సొమ్ము ఏమైనా పెట్టిందా ఒక రూపాయి అయినా, లేదంటే దీని మొగుడు సొమ్ము ఏమైనా పెట్టిందా ఒక పావలా అయినా, మొత్తం నావి, నన్ను నమ్మించి దోచేసి నా కాళ్ళు నాకి ముంచేసింది. ఇంక ఎంతో కష్టపడి కట్టించిందంట. ఎంతో కష్టపడి దోచేసింది, కట్టించడం కాదు. అత్యంత కామెడీ ఏంటంటే శ్రీ ఆంజనేయం పూజలు చేసి ఆంజనేయ స్వామి ముందే కటిక అబద్ధాలు అనమాట. ఏమని, రేపో ఎల్లుండా అంటే నేను ఒక వీడియో పెట్టి, అయ్యా అందరు వెళ్ళి మీరు ఆ స్కూల్లో చదవండి, నా నమ్మకద్రోహి నందిగం రాణి మీ పిల్లలకి మంచి విద్యాబుద్ధులు నేర్పించిందని చెప్పి నేనే వీడియో పెట్టబోతున్నానంట. ఈమె చెప్పింది వాళ్ళ మనుషులకి. ఈ భజన చేసిన సమాజం, భజన సమాజం వారికి తెలుసు అది దొంగ, నమ్మక ద్రోహి, నమ్మించి ముంచి నట్టేట ముంచేసిందని. ఇన్ని తెలిసి వీళ్ళందరూ వీళ్ళు అక్కడ భజన చేశారు అంటే దొంగలని, ద్రోహులని, నమ్మించి ముంచేవాడని ఆ దేవదేవుడైన ఆంజనేయ స్వామి కాపాడాలని వీరు ఆకాంక్షించి సమాజానికి ఏం సందేశం ఇవ్వబోతున్నారో ఆ దైవానికే ఎరుక. అక్కడ భజన చేసిన తర్వాత ఒక ఆయన బయటకు వచ్చి కాల్ చేసి చెప్తున్నాడు, అయ్యా ఏమనుకోకండి, మా వాళ్ళు కొంతమంది డబ్బులు కాసిపడి వెళ్ళారు, అయినా మేము వెళ్ళింది కూడా తీసుకుంది మీ డబ్బులే కదా, మీ డబ్బులు మంచియే కదా అని అన్నాడు. అది నిజమే, అది నా ఇల్లు, నా భోజనాలు, నా డబ్బులు, పర్లేదు తీసుకోండి, ఆ స్వామివారు నాకు ఇచ్చారు, నేను నా ద్వారా మీకు ఇప్పిస్తున్నారు. మధ్యలో ఆ దొంగ నందిగం రానిది ఏమీ లేదు, దోచుకోవటం ఉంచడం తప్ప. శ్రీ ఆంజనేయం సాక్షిగా నమ్మకద్రోహి నందిగం రానికి ఒక సవాలు విసురుతున్నా, నీకు నిజంగా మనసాక్షి ఉంటే అదే ఆంజనేయ స్వామి ముందు నుంచోని 2016 నుంచి నువ్వు బతుకుతుంది నా డబ్బులతోనా కాదా? ఆ బిల్డింగ్లు ఆ స్థలము కొన్నది నా డబ్బులా కాదా? నీ అమ్మ మొగుడిది నీ మొగుడిది పైసా ఉందా? అనాకాని పైసా ఉందా? నువ్వే చెప్పు. నీ మొగుడిని ఇంటికి వచ్చి కొడితే అప్పులు తీర్చింది నేనా కాదా? 2019లో నువ్వు నీ మొగుడు 6 నెలలకి జైలుకి వెళ్లాల్సిన వాళ్ళని కాపాడింది నేనా కాదా? అలాగే స్కూల్కి వచ్చి ఎవరో నేను కొట్టబోతే ఐకే ఫైనాన్స్ వాళ్ళకి అప్పటికప్పుడు డబ్బులు పంపించి రక్షించింది నేనా కాదా? ఈ ఐకే ఫైనాన్స్ వాళ్ళు స్కూల్కి వచ్చి కొట్టబోతున్న సాక్ష్యం నీ స్కూల్లో టీచర్లందరికీ తెలుసు. మరొక్కటి శ్రీ ఆంజనేయం సాక్షిగా నువ్వు నీ పనికిరాని పనికి మాలిన మొగుడు అధర్మరాజు గారు 3 సార్లు నేను పరిచయమైన కాలంలో విడాకులకి వెళితే 3 సార్లు మిమ్మల్ని కన్విన్స్ చేసి మీ కాపురాన్ని కాపాడింది నేనా కాదా? శ్రీ ఆంజనేయం సాక్షిగా నిజం చెప్పు.
త్వరలోనే అనుభవిస్తావు, అబద్ధాలు చెబుతున్నావు ఆంజనేయ స్వామి ముందు. మళ్ళీ శ్రీ ఆంజనేయం. 2016లో నేను పరిచయం కాకపోతే కుక్కలాగా కుక్క సాగు చచ్చేదానివా కాదా? నువ్వు చస్తే నీ కూతురు వాళ్ళింట్లోనూ వీళ్ళింట్లోనూ పాచి పనులు చేస్తూ బతికేదా కాదా? శ్రీ ఆంజనేయం. ఆ కామెడీలు మానుకోవే దొంగ మొహం దానా. అసలు నువ్వు ఇవాళ చేసిన కామెడీకి జనాభా చచ్చిపోయారు. బయట నుంచి వచ్చి వెంటనే కాల్ చేశారు నాకు వాళ్ళు. ఇవన్నీ చెప్పి ఏం చేయాలి? ఈ భజన సమాజం వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి ఒక చిన్న విన్నపం అనమాట. అమ్మా, మీరందరూ వెళ్ళి భజన చేశారు కదా, ఏ ఉద్దేశంతో అంటే ఆవిడని ఆ దేవదేవుడు రక్షించాలని చెప్పి భజన చేశారా? అంటే ఒక మనిషి మోసం చేశాడు, ద్రోహం చేసింది అని మీ అందరికీ తెలిసినా కూడా వెళ్ళి దొంగలకి ద్రోహుల వైపున మీరు భజన చేశారా? ఇంకా సమాజానికి ఏం సందేశం ఇస్తారు? దొంగలకి నమ్మక ద్రోహులకి శిక్ష పడాలి కదా, ఆ శిక్ష పడకూడదని చెప్పి మీరు వెళ్ళి భజన చేశారా? తెలియకుండా చేస్తే తప్పు లేదు. మీ అందరికీ తెలుసు ఆవిడ బ్రతికేంటి, 2016లో ఎంత కుక్కలాగా బతికేది, నేను పరిచయం అయిన తర్వాత అందలం ఎక్కిస్తే నన్ను ఎలా నమ్మించి ముంచిందని మీ అందరికీ తెలుసు. తెలిసి కూడా మీరు వెళ్ళి భజన చేశారంటే మీకు ఆయనే చూసుకుంటాడు, మన చేతుల్లో ఏముండదు కదా. కానీ ఒకటి చెప్తున్నాను, మీరు ఈరోజు తిన్న భోజనం నాది, నాది అంటే ఆ స్వామివారు నా ద్వారా మీకు పెట్టించిన భోజనం. అది నందిగం రాణికి సంబంధించింది కాదు, అధర్మరాజుకు సంబంధించింది కాదు, వాళ్ళ కుటుంబానికి సంబంధించింది కాదు. వాళ్ళు కష్టపడి కట్టల కష్టపడి నమ్మించి నా దగ్గర నుంచి దోచారు. శ్రీ ఆంజనేయం. మీకు కావాలంటే మళ్ళీ శ్రీ ఆంజనేయము. నిజంగా మనిషి పుట్టుక పుట్టినట్టయితే నందిగం రాణి కానీ, అధర్మరాజు కానీ, వాళ్ళ కూతురు కానీ, వాళ్ళ కుటుంబంలో ఎవరైనా సరే శ్రీ ఆంజనేయం మనిషి పుట్టుక పుట్టినట్లయితే అదే ఆంజనేయ స్వామి ముందు వచ్చి నిజాలు చెప్పమని చెప్పండి. నేను వచ్చి చెప్తాను, ఆ డబ్బులు నేను ఇచ్చాను, నా వలన వాళ్ళు బ్రతికారు. అదే నందిగం రాణి, దాని మొగుడు, దాని అన్నలు, కూతురు, మొగుడు, తండ్రి కలిసి నన్ను ముంచారు. శ్రీ ఆంజనేయం, ఆంజనేయుని సాక్షిగా.